మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాం. ప్రియులరా, ప్రభువు మనకు అనుగ్రహించిన కృపను బట్టి మరి కొన్ని కారణాల వలన వాక్యాన్ని అందించలేకపోయాం. దానికి మేము ఎంతో చింతిస్తున్నాం. ఎమాన్యుయల్ ప్రేయర్ హోమ్ మినిస్ట్రీస్ ద్వారా దేవుడు అనేక కార్యాలు, అద్భుతాలు జరిగిస్తున్న దానిని బట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు ఆయనకే చెల్లునుగాక. రండి ప్రియులారా, దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథము 27వ అధ్యాయము మొదటి వచనం. రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. ప్రియులర, చదవబడిన ఈ వాక్య భాగంలో దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, రేపేం జరుగుతుందో దాని గురించి అతిశయపడకు, రేపేం చేద్దామో దాని గురించి ఆలోచించొద్దు. ఏ దినము ఏది సంభవిస్తుందో, ఏది జరుగుద్దో అది నీకు తెలియదు. అందుకే దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే, మన కాలగతులు ఆయన వశంలో ఉన్నాయి. నీ దినములన్నీ ఆ దినములన్నీ నీ గ్రంథములో లిఖించబడి ఉన్నవి అని దేవుడు అంటాడు. మనం ఆలోచన చేస్తే గనుక రేపు ఏం జరుగుతుందో అనేది కాదు, ఏది జరిగినా అది దేవుని చిత్తములోనే జరగాలి. నువ్వేమీ చేయలేవు, నీ వల్ల ఏది కాదు.
ఎందుకంటే దేవునికి తెలుసు సమస్తమును. అందుకే వాక్యం ఏం చెప్తుంది అని అంటే, దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు విషయంలో దేవుడు ఎన్నో అద్భుతాలు చేస్తూ వచ్చాడు. ఫిలిష్తీయుల చేతిలో నుండి ఆయన విడిపిస్తూ వచ్చాడు. ప్రియులారా, నిజంగా వారు దేవుని ప్రజలు గనుక, వారు దేవుని పిల్లలు గనుక ఫిలిష్తీయుల చేతిలో నుండి, ఇంకా అమాలేకీయుల చేతిలో నుండి, ఐగుప్తీయుల చేతిలో నుండి, ఇంకా అనేక మంది శత్రువుల చేతిలో నుండి వారిని తప్పిస్తూ వచ్చాడు. వారికి ఆకలి కలిగినప్పుడు ఆహారం పంపించాడు. నీళ్లు కావాల్సి వచ్చినప్పుడు వాళ్ళకి నీళ్ళు ఇచ్చాడు. కనుక వారు ఎంత దేవునికి మొరపెట్టారో వారి ప్రార్థన దేవుడు విని వారి జీవితాలలో అద్భుతమైన కార్యాలు చేస్తూ వచ్చారు. వారు వండుకోకుండానే దేవదూతలు తినే ఆహారము దేవుడిచ్చాడు. బండను కుట్టినప్పుడు నీళ్ళొచ్చాయి. ఇలాంటి సాహస కార్యాలు చేసినప్పటికీ వారు దేవునిని మరిచిన వారై బ్రతుకుతూ దేవునికి ఆయాసము కలిగించే వారైపోయారు. అందుకే మనం ఆలోచన చేస్తే కనుక దేవుడు అనేక పర్యాయాలు మిద్యానీయులకు అప్పగించాడు, ఫిలిష్తీయులకు అప్పగించాడు, ఇంకా అనేక మంది శత్రువుల చేతికి బబులోనులకు అప్పగించాడు. ఎందుకు అనంటే దేవుని ప్రజలైన ఇశ్రాయేలీకి బుద్ధి రావాలి అని. కనుక ఎంతమంది చేతికి వారిని అప్పగించినా దేవుడు వారి పక్షంగా మాత్రం ఉన్నాడు అనడంలో సందేహం లేదు. అందుకే దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే, దేవుని ప్రజలైనటువంటి వారి విషయంలో ఎంత అద్భుతమైన కార్యము వారి విషయంలో జరిగించారో నిజంగా అది మనం ఆలోచిస్తేనే మనకు అర్థం కాదు, ఆశ్చర్యం అనిపిస్తుంది. అందుకే 2వ కొరింథీ పత్రికలో 6వ అధ్యాయం 2వ వచనంలో అంటాడు, అనుకూల సమయమందు నీ మొరనాలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని అని ఆయన చెప్పుచున్నాడు కదా. చూడండి, అనుకూల సమయమందు నీ మొరనాలకించాను. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, ఎప్పుడైతే నీ సమస్య కొరకై దేవునికి విన్నవిస్తావో, దేవుడు తప్పక నీ విషయంలో అద్భుతమైన కార్యం చేస్తాడు ఆయన. కనుక ఒక ఆమె జీవితంలో జరిగిన సంఘటన ఏంటి అని అంటే, ఆమె రాత్రి పడుకుని ఆమె అనుకుంటుందంట, అరే రేపటికి నాకు తినడానికి కానీ కనీసం వండుకోవడానికి కానీ ఏది లేదే, ఈ రాత్రే ఇక నా జీవితం అంతేనా, రేపు నా బ్రతుకులో ఇక తినడానికి ఏమీ లేదు కదా అని ఆలోచిస్తూ దుఃఖపడుతూ, రేపేం జరుగుతుందో, రేపు నా పరిస్థితి ఏంటి, నాకెవరు సహాయం చేస్తారు, నాకెవరు తోడుగా ఉంటారు, నన్ను విడిపించేదెవరు, నా ఆకలి తీర్చేదెవరు అని ఆలోచిస్తూ ఉందట. ఆలోచిస్తూ పడుకున్నప్పుడు ఒక ముసలి వ్యక్తి ఆయన తలుపు తట్టడం, తట్టినప్పుడు ఒక దర్శనాన్ని, ఒక కళ చూస్తూ ఉంది ఆమె. ఆ కలలో ఒక ముసలాయన వచ్చారు, తలుపు తట్టారు. అమ్మా ఇదిగో నేను నీకు ఇది ఇస్తున్నాను, ఈ సంచిని ఇస్తున్నాను, ఇది జాగ్రత్త పెట్టు, నేను మరలా వచ్చి నీ దగ్గర నేను తీసుకుంటాను, ఇది జాగ్రత్తగా ఉంచమ్మా అని చెప్పి ఆయన వెళ్ళిపోతే, అసలు ఇది ఇందులో ఏముందయ్యా, అసలు ఇది ఏంటి అసలు అని అంటే, నేను మరలా వచ్చాక చెబుతాను, నీవు జాగ్రత్తగా ఈ సంచిని జాగ్రత్తగా పెట్టు, నేను వచ్చిన వెంటనే నాకు ఇయ్యమ్మా అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయారట. అలా ఆమెకు కల వచ్చింది. వచ్చినప్పుడు ఎందుకు ఎట్లా వచ్చింది అని ఆలోచిస్తూనే ఆమె పండుకుంది. తెల్లవారిపోయింది. తెల్లవారిపోయిన తర్వాత ఆ కల్లో వచ్చినటువంటి ఆ వ్యక్తే ఒక వ్యక్తి ఒక సంచి తీసుకుని వచ్చి, ఒక బ్యాగ్ తీసుకుని వచ్చి ఆమెకిచ్చి, అమ్మ నేను మరలా వస్తాను, ఈ బ్యాగ్ నీ దగ్గర ఉంచు అని చెప్పేసి వెళ్ళిపోయాడట. వెళ్ళిపోయినప్పుడు ఆమె కల్లో చూసిన వ్యక్తి ఈయన, అసలు ఈ సంచిలో ఏముంది అని అడిగింది. నేను మరలా వచ్చే చెప్తాను అని చెప్పేసి వెళ్ళిపోయాడు ఆయన. సరే, ఇక సంచి పెట్టింది కానీ మనసంతా దాని మీదే ఉంది ఈమెకి. అసలుకి ఆ సంచిలో ఏముంది, అసలుకి ఆ సంచిలో ఏముంది, అసలు ఏం తెచ్చాడు ఈయన, ఎందుకు ఇక్కడ ఉంచాడు, ఆయన ఎవరో నాకు తెలియదు, ఆ ఊరు తెలీదు, పేరు తెలీదు, నేను ఎవరినో ఆయనకు తెలియదు కదా, అరే ఏంటి ఈయన ఎవరు అసలు అనని ఆలోచిస్తూ ఆ సంచిలో ఏముంది, మనసంతా సంచి మీదే ఉందట. మనసంతా కూడా అసలు సంచిలో ఏముంది, ఆ బ్యాగ్లో ఏముంది అని ఆలోచిస్తూనే ఉంది. సరే, బ్యాగ్ తీసుకోవద్దు, పట్టుకోవద్దు అన్నాడు కనుక నేను పట్టుకోను, నేను అలాగే ఉంచుతాను అనుకుని చూస్తూ ఉంది. ఆయన వస్తాను సాయంత్రం అన్నవాడు రాలేదు. మరలా రేపు చూసింది, రాలేదు. ఆ తర్వాత ఇలాగ 2-3 రోజులు అయిపోయింది. 2-3 రోజులు అయిన తర్వాత అప్పుడు ఆ పెద్ద ఆయన మరలా వస్తాను అని చెప్పినటువంటి పెద్ద ఆయన రాలేదు. ఎందుకు రాలేదు అని అంటే ఆమె ఆలోచిస్తూ ఉంది, అసలు ఎందుకు రాలేదు ఈయన, అసలు ఈ సంచి ఎందుకు ఇలా పెట్టాడు, అసలు ఏముంది ఇందులో అనని ఇక చూసింది. ఒక 4 రోజులు 5 రోజులు చూసినా కానీ రాలేదు ఆయన. వెంటనే మరలా ఆమె పండుకోవడం, ఒక కల ఆమెకు రావడం, దర్శనం. అప్పుడు ఆ పెద్ద ఆయన చెప్తా ఉన్నాడు, అమ్మా ఇదిగో నీకు బ్యాగ్ ఇచ్చాను కదా, అది ఇప్పటి వరకు నువ్వు దాన్ని ఓపెన్ చేయలేదు, చూడలేదు కనుక ఇదిగో నేను ఆ బ్యాగ్ నీకే ఇచ్చేస్తున్నాను, నువ్వే దాన్ని ఉంచేసుకో, ఇక నాకు అక్కర్లేదు అని చెప్పాడట. అప్పుడు ఆమె అరే ఏంటి ఎంతకి ఎలా వస్తుంది కల అనుకుని ఆలోచిస్తూ ఉదయాన్నే లేచిన వెంటనే ఆ బ్యాగు చూసిన వెంటనే అద్భుతం ఏంటంటే ఆ బ్యాగ్లో ప్రియులరా తనకు అవసరము అయినటువంటి డబ్బులు ఆ బ్యాగ్లో ఉన్నాయి. నిజంగా తన అవసరాల కొరకై తను ఎంత ఇబ్బంది పడుతుందో, ఎంత భయంకరమైన పరిస్థితి కలిగి ఆమె ఉందో, ఆమె సరిపడినటువంటి ఆ అమౌంట్ ఆమె బ్రతకడానికి అద్భుతంగా బ్యాగ్ ఇచ్చారు. ఇంతకీ ఆ ముసలాయన ఎవరో తెలీదు, ఆ పెద్ద ఆయన ఎవరో తెలీదు, సంచి ఎందుకు ఇచ్చాడో తెలీదు, ఎందుకు ఉంచుకోమన్నాడో తెలీదు. కానీ ఆమె అనుకుంటుంది, దేవా నీవు నా పరిస్థితిని ఎరిగినవాడు గనుక రేపు నాకు తినడానికి ఏమీ లేదు అని ఆ దేవుణ్ణి అడిగింది, ప్రార్థన చేసింది. దేవుడు తప్పక ఆమె ఆలోచిస్తుండగానే ఆశ్చర్యమైన కార్యము ఆమె విషయంలో జరిగించాడు. నిజమే, రేపేం జరుగుతుందో నీకు తెలియదు, రేపటిని గూర్చి నీవు చింతపడకూడదు. కాబట్టి నీ జీవితంలో దేవుడు చేయబోయే కార్యం కొరకై ఎదురు చూస్తే గనుక అద్భుతం చేస్తాడు ఆయన, ఆశ్చర్యమైన కార్యము జరిగిస్తాడు ఆయన. అందుకే వాక్యం చెప్తుంది, కీర్తనాకారుడు అంటాడు 95:7లో, రండి నమస్కారము చేసి సాగిలపడుదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము, నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన ఎడల ఎంత మేలు. కాబట్టి దేవుని మాటను వింటే నీకు మేలు, దేవుని మాట వింటే నీకు ఆశీర్వాదం, దేవుని మాట వింటే నీకు దీవెన. అందుకే లూకా సువార్త 12 19-20 అంటాడు, నా ప్రాణముతో ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది. సుఖించుము, తినుము, తాగుము, సుఖించుము, సంతోషించుమని చెప్పుకుందుననుకునేను. అయితే దేవుడు వెర్రివాడ, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నాడు. నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పాను. ఒక ధనవంతుడు అనుకుంటున్నాడు, నాకేంట్లే, నాకున్న ధనంతో కట్లు నింపేస్తాను, ఓ ధాన్యాన్ని సమకూరుస్తాను, అసలు ఇక తిరిగిలేదు నా జీవితంలో ఇక అని ఆలోచిస్తూ రేపటి గురించి చింతిస్తూ ఓ చక్కని ఆ సంతోషంతో ఉంటే దేవుడు అంటాడు, ఎర్రవాడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుచున్నాడు. ఎస్, నీ జీవితంలో ఆలోచిస్తున్నవేమో, దేవుని కృపలో నువ్వు బలపరచబడాలని దేవుడు కోరుతున్నాడు. అందుకే రేపటిని గురించి నువ్వు చింతపడద్దు. రేపేం జరుగుతుందో నీకు తెలియదు. యాకోబు పత్రికలు అంటాడు 4:13-16లో, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదింతుము రెండని చెప్పుకుని వారులారా, రేపేమి సంభవించునో మీకు తెలీదు. మీ జీవమే పాటిది. మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. కనుక ప్రభు చిత్తమైతే మనము బ్రతికియుండి ఇది అది చేతుమని చెప్పుకొనవలెను. కాబట్టి నేడైనను రేపైనను ఒకానొక పట్టణానికి వెళ్ళి అక్కడ సంవత్సరం ఉండి, ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభము సంపాదింతుము రెండని చెప్పుకున్న వారులారా, రేపేం సంభవిస్తుందో మీకు తెలియదు. మీ జీవము ఏ పాటిది. కాబట్టి ప్రియులరా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు. దేవుడు తప్పక నీ బ్రతుకులో కార్యము చేస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి, కృపగల దేవా, మీకు వందనాలు. విన్న వాక్యాన్ని బట్టి బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యము, అద్భుతమైన ఆశీర్వాదము బిడ్డలపై కుమ్మరింపచేసి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.